నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఒకటి, పోయిన వారం మనకందరికీ తెలిసింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక రాయి విసిరారు ఎవరో పిల్లోడు. న్యూస్ పేపర్ రిపోర్ట్స్ ప్రకారం డబ్బులు ఇవ్వలేదంట, కోపంతో రాయి విసిరారంట. ఆ పిల్లోని మీద హత్యాయత్నం కేసు పెట్టారు, నాన్ బెయిలబుల్ వారెంట్ కింద జైల్లో పెట్టారు. సరే, రూల్స్ ప్రకారం కరెక్ట్ అయి ఉండొచ్చు. ఇక్కడ పులివెందుల్లో జరిగే దాని గురించి పోల్చి చూద్దాం. మొన్న మురార్చింతల అనే ఊరిలో ఒక వృద్ధుల ఇంటికి వెళ్ళి ఒక ఆయనను, ఆ ఇంట్లో ఉండే ఆడవాళ్లను దౌర్జన్యంగా చితకబాది కాళ్ళతో కట్టెతో చితకబాది కొట్టారు. చచ్చేలా కొడుతున్నారు. అది ప్లాన్ చేసుకొని కొంతమంది దుండగులు పోయి కొట్టారు. ఈ కేసు మాత్రం బెయిలబుల్ కేసు కింద పెట్టారు. ఆ కొట్టిన వాళ్ళు మళ్ళీ తిరుగుతున్నారు ఊర్లో. ఇది ఎక్కడ న్యాయం? కావాలని గొడవ చేసుకునే దానికి పోయి చితక బాదితే అది బెయిలబుల్ కేసు అవుతుంది. నేను అడుగుతున్నాను, ఇది న్యాయమా? నాకు తెలియదు, నాకు రూల్స్ తెలియదు, నాకు ఇది కనిపిస్తుంది, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఈ సంఘటన జరిగినాక మొన్న మీకు ప్రెస్ మీట్లో ప్రెస్ ద్వారా చెప్పాను, ఇట్లా మురారి చింతలో ఒక సంఘటన జరిగింది అని. ఇది బయట పెట్టంగానే అక్కడ అవినాష్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి టెన్షన్ మొదలైంది. ఇంకా ఎప్పుడు ఇట్లా చేయకూడదు ఈ ఎలక్షన్ల వరకు అని ఆర్డర్స్ పాస్ చేసేసారు వాళ్ళ మనుషులకి. భయం పుట్టుకుంది. ఎందుకు? మనము మన గొంతు తెరచు విప్పి అరుస్తున్నాము, చెప్తున్నాము ఇట్లా అన్యాయం జరిగింది అని. మళ్ళీ ఇట్లాంటి జరగకుండా ఉండాలని జాగ్రత్త పడుతున్నారు. అదే కదా మనకు కావాల్సింది. మన ప్రదేశంలో ఇట్లాంటి గొడవలు జరగకూడదు. మంచిది, భయపడుతున్నారు, ఇట్లాంటివి జరగకూడదు. I welcome that decision.
ఇప్పుడు నేను మీకు అందరికీ చెప్పేది, ఇది మంచి శుభవార్త మనకి. ఇప్పుడు ఇట్లా అరాచకాలు చేయడానికి భయపడతారు. దయచేసి బయటకు వచ్చి మీకున్న విషయాలు, మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని బయట పెట్టండి. ఎక్కడెక్కడ గొడవ చేస్తున్నారో బయట పెట్టండి. మనకి న్యాయం జరగాలంటే మనం పోరాడగలిగే శక్తి ఉండాలి మనకి. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారికి అన్యాయం జరిగిందని నేను పోరాడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగకూడదు ఇక్కడ అని చెప్పి. మీకందరికీ వివేకానంద రెడ్డి మీద మమకారం ఉంది, అభిమానం ఉంది, అది స్పష్టంగా కనిపిస్తుంది. ధైర్యం తెచ్చుకొని బయటికి రండి. మీరు మీ వాళ్ళందరికీ చెప్పి నిందితులకు ఓటు వేయొద్దు అని చెప్పండి. న్యాయాని కోసం పోరాడదాం. ఇంకొకటి, ఇది election commission guidelines, election commission guidelines. Okay, election commission guidelines ప్రకారం కొన్ని విషయాలు మీకు వివరిస్తాను. ఎవరైతే, ఇది ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో అనువాదం చేసి చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే క్యాండిడేట్ ఎలక్షన్లో పోటీ చేయాలని కంటెస్ట్ చేస్తారో వాళ్ళకి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఈ గైడ్ లైన్స్ క్రిమినల్ యాక్టివిటీస్ గురించి, వాళ్ళ మీద ఉండే క్రిమినల్ యాక్టివిటీస్ గురించి ఏం చేయాలా అన్నదానికి guidelines, criminal antecedents of political parties and candidates. ఏదైనా క్యాండిడేట్ మీద ఏదైనా కేసు ఉంటే, క్రిమినల్ యాక్టివిటీ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్కి ఇన్ఫార్మ్ చేయాలి. అది బోల్డ్ లెటర్స్తో రాసి పెండింగ్ కేసెస్ అఫిడవిట్లో పెట్టాలి. ఏదైనా పొలిటికల్ పార్టీ ఇటువంటి క్యాండిడేట్స్కి టికెట్ ఇస్తుంటే ఆ ఇన్ఫర్మేషన్ ఆ పొలిటికల్ పార్టీ కూడా డిక్లేర్ చేయాలి, న్యూస్ పేపర్స్లో ఫర్నిష్ చేయాలి. లోకల్ న్యూస్ పేపర్స్లో, నేషనల్ న్యూస్ పేపర్స్లో రెండిట్లో ఫర్నిష్ చేయాలి. The candidate as well as the concerned political party shall issue a declaration in the widely circulated newspapers in the locality about the antecedents of the candidate and also give wide publicity in electronic media.
When we say wide publicity, we mean that the same shall be done at least thrice after filing the nomination papers. So కనీసం 3 సార్లు న్యూస్ పేపర్లలో పబ్లిసిటీ వచ్చేలా క్యాండిడేట్ తరపున పార్టీ ఎవరున్నారో వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ 3 సార్లు న్యూస్ పేపర్లో పబ్లిష్ చేయాలి. ఇంకోటి, we have also noted that the political parties offer no explanation as to why candidates with pending criminal cases are selected as candidates in the first place. ఏదైతే పొలిటికల్ పార్టీ ఉందో అవి వాళ్ళు ఎందుకు క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్న క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేస్తున్నారో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం లేదు. అందుకే కిందికి పోతే ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళని ఎందుకు సెలెక్ట్